Hello people, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని కోరుకుంటూ, సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి మటన్ తలకాయ కూర అనమాట. మీరు ఎప్పుడైనా మటన్ తలకాయ కూర తిన్నారా? చాలా బాగుంటుంది కదా, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అలానే చేసుకోవడం కూడా చాలా సింపుల్. వంట రాని వాళ్ళకి ఎట్లా అంటే తలకాయ కూర చాలా కష్టమేమో అని అనుకుంటారు, కానీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సో ఎలా చేసుకోవాలో చూసేద్దామా? నేను ఎలా చేస్తానో చూపిస్తాను. మా ఇంట్లో నేను మా అత్తయ్య ఇద్దరమే మటన్ తినేవాళ్ళం కాబట్టి కొంచెం మటన్ తలకాయ కూర తీసుకున్నాను. అండ్ ఈ ప్రాసెస్ అంతా కుక్కర్లో చేయాలి. కుక్కర్లో చేస్తే టేస్ట్ బాగుంటుంది అండ్ ఫాస్ట్గా కూడా అయిపోతుంది. సో ఫస్ట్ కుక్కర్లో కొంచెం ఆయిల్ పోసుకోవాలి, ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు. తర్వాత దాంట్లో లవంగాలు, దాల్చిన చెక్క, జీలకర్ర, ఇవి కొన్ని మసాలాస్ వేసి కొంచెం ఫ్రై అయ్యే వరకు చూసుకోవాలి. అవి ఫ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ కొంచెం పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఈ తలకాయ కూర తినని వాళ్ళైతే చాలా మంచి టేస్ట్, అద్భుతమైన టేస్ట్ మిస్ అవుతున్నారు అని అర్థం అనమాట. అంత బాగుంటుంది. సో చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి ఈ తలకాయ కూరతోటి. వేడి వేడి బగారా రైస్, వైట్ రైస్తో కూడా ఈ గ్రేవీ ఉంటుంది చూడు, అసలు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు ఇది తినడం మిస్ అయ్యారంటే మీరు చాలా అన్లక్కీ అనమాట నా దృష్టిలో. అండ్ కొంతమందికి మటన్ ఇష్టం ఉండదు. మా ఆయన నేను అదే తిడుతూ ఉంటా, నువ్వు చాలా మంచి మంచి టేస్టులు మిస్ అవుతున్నావు అని చెప్పి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్తే మసాలాస్ వేసాం కదా, అది కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేసేయాలి. నెక్స్ట్ ఆనియన్స్ కూడా వేసేసేయాలి. ఆనియన్స్ ఇట్లా కొంచెం కలర్ చేంజ్ అవుతాయి కదా, బ్రౌనిష్ కలర్లోకి వచ్చినప్పుడు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 to 3 tablespoons వరకు వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసే టైంలో స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. సో ఇది మంచిగా కలిపేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అట్లనే వదిలేసేయాలన్నమాట. ఆ 2 మినిట్స్ తర్వాత నెక్స్ట్ టొమాటోస్ యాడ్ చేసుకోవాలి. టొమాటోస్ని మంచిగా వాష్ చేసి పీసెస్గా కట్ చేసేసుకొని కుక్కర్లో టమాటోస్ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత నెక్స్ట్ కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోవాలి. నేనైతే ఆల్మోస్ట్ అన్ని వంటలు చాలా సింపుల్గానే చేసుకుంటాను, చాలా టేస్టీగా వస్తాయి. అవి ఇవి ఎక్స్ట్రా ఏవి యాడ్ చేయను, సింపుల్గా చేసుకుంటాను, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సో పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ వదిలేసేయాలి మూత పెట్టేసి. నెక్స్ట్ మనం తలకాయ కూర వాష్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అది యాడ్ చేసేసేయాలి కుక్కర్లో. ఇంకా మంచిగా కలిపేసుకోవాలన్నమాట. కలుపుకొని మళ్ళీ ఒక 2 to 3 minutes అట్లనే వదిలేసేయాలి మూత పెట్టేసి. సో ఇది కొంచెం ఉడికేంతసేపట్లో మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మసాలా అన్నది నేను ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకుంటాను అప్పటికప్పుడే. ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క అండ్ ఒక 2 to 3 tablespoons వరకు ధనియాలు. ఇవన్నీ లైట్గా డ్రై రోస్ట్ చేయాలి. డ్రై రోస్ట్ చేసి మిక్సీ పట్టేసేయాలన్నమాట చల్లారిన తర్వాత. నెక్స్ట్ మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ ఒక 3-4 వెల్లుల్లి తీసుకొని అవి కూడా మిక్సీ పట్టేసేయాలి. ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసి ఇప్పుడు కర్రీలోకి కారం, ఉప్పు యాడ్ చేసుకోవాలి. నాన్ వెజ్లోకి కొంచెం స్పైస్ ఎక్కువ ఉంటేనే నాకు నచ్చుతుంది అండ్ కర్రీ కూడా బాగుంటుంది. సో కొంచెం మీకు టేస్ట్కి తగినంత కారం, ఉప్పు యాడ్ చేసుకోండి. మీరు కూడా ఇలానే చేసుకుంటారా లేదంటే ఇంకా వేరేలాగా చేసుకుంటారా? నేనైతే ఇట్లనే చేస్తాను, టేస్ట్ అయితే బాగుంటుంది. ఒకసారి మీరు ఇలా చేయకపోతే ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి. టేస్ట్ ఎలా వచ్చిందన్నది నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఫుడ్ అన్నది మనస్ఫూర్తిగా ఎంజాయ్ చేస్తూ తినాలి. అట్లనే మంచిగా వండుకున్నాం అనుకో మనకు మంచిగా తినబుద్ధి అవుతుంది. ఆరోగ్యమే మహాభాగ్యం. సో మంచిగా వండుకోవాలి, మంచిగా తినాలి. సో కారం, ఉప్పు అవన్నీ ముక్కలకు బాగా పట్టిన తర్వాత ఒక 2 మినిట్స్ వదిలేసాం కదా. నెక్స్ట్ ముక్కలు మునిగేంత వరకు వాటర్, మరీ ఎక్కువ పోయొద్దు, కొంచెం ఎక్కువ పోసినా ఏం కాదు కానీ ముక్కలు మునిగేంత వరకు పోస్తే బాగుంటుంది కర్రీ. అంతవరకు పోసేసి వాటర్ క్యాప్ పెట్టేసేయాలన్నమాట. ఇంకా ముక్కలు మంచిగా ఉడకడానికి ఒక 7 విజిల్స్, 6 to 7 whistles నేను తీసుకున్న మటన్కి. ఒకవేళ మటన్ క్వాంటిటీ ఎక్కువ ఉంటే ఎక్కువ విజిల్స్ అనమాట. నేను తీసుకున్న దానికి 6 to 7 whistles చాలు. అయిపోయిన తర్వాత కుక్కర్ క్యాప్ ఓపెన్ చేసి చూస్తే స్మెల్ వస్తుంది చూడండి, చాలా బాగుంటుంది స్మెల్. సో నెక్స్ట్ మసాలా యాడ్ చేసేసేయాలి అండ్ కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. నీట్గా వాష్ చేసుకొని కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. వంట రాని వాళ్ళు కూడా చేసుకునేంత సింపుల్గా, బ్యాచిలర్స్ కూడా చేసుకునేంత సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఇట్లా ట్రై చేసి చూడండి. ఇంకా ఆల్మోస్ట్ కూర అన్నది అయిపోయింది అనమాట, అంతా ప్రిపేర్ అయిపోయింది. సో ఈ టైంలోనే మనము చెక్ చేసుకోవాలి, సాల్ట్, కారం అవన్నీ సరిపోయినాయా లేదా అని కొంచెం టేస్ట్ చూడాలి. అంతా ఓకే అనిపిస్తే ఓకే, లేదు అని అంటే నాకు కొంచెం ఉప్పు తక్కువైందని అనిపించింది. సో నేను కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కొంచెం ఉప్పు యాడ్ చేసుకున్నాను. ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ కలిపేసి మళ్ళీ ఒకసారి టేస్ట్ చూసాను, ఇక నాకు పర్ఫెక్ట్ అనిపించింది. అండ్ మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా హిట్ చేయండి. సో that నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. అండ్ సబ్స్క్రైబర్స్ అసలు పెరగట్లేదబ్బా, కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా సబ్స్క్రైబర్లు పెరిగితే ఇంకా మంచి మంచి వీడియోస్ తీయాలి అన్న మోటివేషన్, ఎంకరేజ్మెంట్ ఉంటుంది. So please subscribe to my channel. ఇంకా టేస్ట్ చూసుకొని నాకు అంత పర్ఫెక్ట్ అనిపించిన తర్వాత మళ్ళీ కుక్కర్ క్యాప్ పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చే వరకు మళ్ళీ వెయిట్ చేశాను. ఇంకా ముక్కలు అన్నది కొంచెం ఉడకాలి అనమాట. ఒక 2 విజిల్స్ వచ్చేసిందంటే మన కర్రీ అన్నది ప్రిపేర్ అయిపోయింది. చూడండి, the delicious mutton తలకాయ కూర ఎంత యమ్మీగా ఉందో అసలు.
టెక్స్చర్ చూస్తేనే చాలా బాగుంది, ఎప్పుడెప్పుడు తినేయాలి అని చెప్పి. అందుకే కూర అయిపోయిన వెంటనే అన్నం పెట్టుకొని తినేసాను నేను. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది అండ్ చాలా మంచిది మన బోన్స్కి కూడా ఇది. నేను చేసిన విధంగా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Thank you for watching. Please subscribe to my channel.